హరి ఓం. ఈనాటి మంత్రము శ్రీమంత్ర విభావిత. తిరుమంత్రము అనగా అష్టాక్షరీ మంత్రముతో భావింపబడవాడు. ఈ అష్టాక్షరీ మంత్రము అనగా ఓం నమో, ఓం అనే ఒక ఆది ప్రణవాక్షరం, నమో అనేటటువంటి రెండు అక్షరాలు ద్వే అక్షరే, నారాయణ అనే పంచాక్షరం, ఇవన్నీ కలిపి మనం ఓం నమో నారాయణాయ అనే తిరుమంత్రం, అలాగే ఓం నమో వెంకటేశాయ, ఈ రెండు తిరుమంత్రాలు. ఈ తిరుమంత్రాలకు ఆయన ప్రభావితులు. అటువంటి శ్రీమంత్ర విభావితుడైన, అంటే ఆ మంత్రాల రూపంలోనే ఆయన ఉంటాడు. అటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం శ్రీమంత్ర విభావితాయ నమః. ఓం శ్రీ మంత్ర విభావితాయ నమః. ఓం శ్రీ మంత్ర విభావితాయ నమః. శ్రీమంత్ర విభావితాయ నమః.